శాశ్వతమైంది ఈ పరబ్రహ్మ స్వరూపము. ఆ పరమాత్మని కంటే ఒక్క మన అడుగు ఒక్క అడుగు ఆ పరమాత్మని దగ్గర మనము వేసినామంటే వంద అడుగుల దగ్గర మీ దగ్గరకు వస్తాను ఆయన అన్నాడు. వంద అడుగులు మీ దగ్గరికి వస్తా, మీ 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 వెంబడి ఉంటా అని అన్నాడు. కానీ ఆ మార్గములో ఎవరు ప్రయాణం చేస్తారో వాళ్ళకు అన్ని వేళలా సర్వత్రా తాను నిండి నిమిరికృతమై ఎప్పుడు కూడా ఆయన కాపాడుతాడు. ఎల్లవేళలు కూడా వారిని ఏ విషయం ఎన్ని ఏమి ఏమిదైనా కూడా ధర్మాన్ని ఎప్పుడైతే మనం అర్జించడమో ఆ ధర్మాన్ని మన ఆయన కాపాడుతాడు. మన ఎక్కడైనా కూడా ఏ లోటు లేకుండా ఉంటాడు ఆ పరమాత్మ. కానీ మనము ఎప్పుడు కూడా సత్యాన్ని అర్జించి ఆ జ్ఞానాన్ని ఎవరైతే అవలంబించిండ్రో మనకు ఏ లోటు లేకుండా ఉంటుంది. అన్ని సర్వము తానయ్యే ఉన్నాడు, సర్వము అమ్మనే ఉంది. అక్కడ ఆ గుట్ట దగ్గర మేము తొలుత కూడా అక్కడ పోయినాము, అక్కడ ఏమి కూడా లేకుండే. ఆ అమ్మ అక్కడ ఉన్న తర్వాత రోళ్ళు గుళ్ళు ఎన్నో అయినాయి అక్కడ. అందుకొరకు అమ్మ అనుగ్రహము కలిగి మన అన్న నుంచి అంత దూరం నుంచి ఇంటికి వస్తే ఈ ఊరోళ్ళు ఏమి ఇంత కూడా రావడం లేదు. మనం నిన్న పోయి ఆ తుకారాము అందరిలోన చెప్పిండంట. అందరిలోన చెప్తే కూడా మరి ఏమైంది ఇట్లా ఉండదనమాట. ఇంత అజ్ఞానము, జ్ఞానానందము గనక మానవ జన్మమే కానీ మరి ఒకటుందా? జ్ఞానము పశువులక జంతువులక మానవులకే ఆ జ్ఞానము కలగాల. జ్ఞానము మనం ఏం తీసుకుపోయే మనం వచ్చేటప్పుడు ఏమీ తేలేదు, ఏమి కూడా ఒక గడ్డి పోసంత కూడా తీసుకురాలేదు. రేపు పోయేటప్పుడు కూడా మనము ఎంబడి ఏది కూడా రాదు. కోట్లు సంపాదించినా మనం ఏమి కూడా కొండపోలేము. మనము ఎట్లా వచ్చిందో అట్లా ధర్మం ధర్మము శాశ్వతమైంది, సత్యమైంది, అనంతమైంది. విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ మన ముందర ఉన్నాడు, మన వెనకల ఉండడు, మన పైన ఉండడు, మన కింద ఉండడు. అంతా నిమీకృతమై ఉన్నటువంటి పరమాత్మను మనము ఎరుగుతలేము, మనం తెలుసుకుంటలేము. మనం మనం అజ్ఞానంగా ఆ అజ్ఞానం అనేటువంటి దానిలోను మనం మనం తెలుసుకోలేక ఈ సంసారం అనేటువంటి బంధము తగులుకొని నానా విధాల బాధలు పెట్టుకుంటూ ఆ దానెంబడే ఉండం. కానీ జ్ఞానాన్ని మాత్రము ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైనదని మహనీయులు చెప్పినటువంటి వాళ్ళు. శాస్త్రములు లోలో లేదు. శాస్త్రములు ఏం చెప్తావి తెలుసుకునాలి కదా. కానీ మనము ఆ ధర్మాన్ని మనం ఆచరించి ఎప్పుడైతే ఆ భగవంతుని ధ్యానములో మన నిమగ్నమైతామో ఎల్లవేళలా మనల్ని కాపాడుతాడు. అన్నీ సర్వము తానయ్యే ఉండడు, ఒకటి లేదనేటువంటి విషయం లేదు. అంతా తానే ఉన్నాడు, సర్వమే తానై ఉండడు, తానే తనను కాపాడుతాడు. అందుకొరకు మాకు మాకు ఇచ్చినటువంటి అవకాశము ఇంతటితో మేము విరమించుకుంటాము. జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై.